ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, బైబిల్ గ్రంథంలో కొంతమంది ప్రాముఖ్యమైన స్త్రీలను గురించి నేర్చుకుందాం. లూకా సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో అక్కడ ఒక మంచి చూడండి,
ఆ దూత లోపలికి వచ్చి
ఇరవై ఎనిమిదో వచనం.
ఆ దూత లోపలికి వచ్చి
ఆ దూత లోపలికి వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను.
ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను.
దేవునికి స్తోత్రం. ఇక్కడ కన్యకైన మరియ యొద్దకు దేవుని దూత గబ్రియేలు అనే దేవుని దూత వచ్చి, దయాప్రాప్తురాల, ప్రపంచంలో నీవు దయను పొందావు. ఆది కాండంలో ఆ స్త్రీ అయితే అవ్వ, జీవముగల ప్రతిదానికి తల్లి. అలాంటి ఆమె సర్పము మరి మోసం, సర్పము చేత మోసగించబడి ఆమె ఈ భూమి మీదకి మరి శాపాన్ని, మరణాన్ని, పాపాన్ని తీసుకుని వచ్చినట్లుగా చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మూడో అధ్యాయం పదిహేనవ వచనంలో దేవుడు వాగ్దానం చేశాడు. మరలా వారికి విడుదల కలగజేశాడు. ఆది కాండం మూడో అధ్యాయం పదిహేను వచనంలో విడుదల కలగజేశాడు. అది ఏ విధంగా సాధ్యమంటే, మరలా కన్యకైనటువంటి మరియ యొద్దకు దేవుని దూత, మరి గబ్రియేలు అనే దేవుని దూత వచ్చి, దయాప్రాప్తురాల నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడు అని చెప్పినప్పుడు ఆ శుభవచనం ఏమిటో ఆమె ఆలోచించుచుండగా మరి ఆ దేవుని దూత చెప్పాడు, భయపడకము, దేవుని వల్ల కృప పొందితివి, మరి నీకు కుమారుడు పుడతాడు, ఆయన యేసు అని పేరు పెడతావు, ఆయన ద్వారా ఈ ప్రపంచానికి రక్షణ, విడుదల, ఆయన గొప్పవాడవుతాడు, సర్వోన్నతుని కుమారుడు అనబడతాడు, ప్రభు అయిన దేవుడు మరి ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనాన్ని ఆయనకిస్తాడు, ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగాలు ఏల్తాడు, కాబట్టి ఆయన రాజ్యము అంతం లేనిదై ఉంటుందని మంచి ఎన్నో ఆశీర్వాదాలు ఇచ్చిన తర్వాత ఆమె అందగదా, మరి నా యొక్క ఇది ఎలా సాధ్యం, నేను పురుషుని ఎరగని దానినే అని చెప్పినప్పుడు దేవుడు చెప్పాడు. దేవుడు చెప్పినటువంటి ఏ మాట కూడా నిరర్థకము కానేరదంటే అప్పుడు ఆమె చెప్పింది, తగ్గించుకుంది, ఇదిగో నేను ప్రభువు దాసురాలను, మరి కాబట్టి నీ మాట చొప్పున నాకు జరుగునుగా కానీ తను తాను తగ్గించుకుని మరి యేసు ప్రభు వారిని మరి ఎక్కడైతే అవ ద్వారా మోసగించబడి ఏ విధంగా మరి ఈ లోకంలో పాపము, శాపము, మరి ఆ యొక్క మరణం వచ్చిందో అలాగే మరి మనిషికి కావలసినటువంటి మరి పాపానికి విడుదల, శాపానికి విడుదల, అలాగే ఈ యొక్క ఆత్మ యుగయుగాలు జీవించడానికి మరి వారసురాలుగా మరి కుమారుని ఈ లోకానికి, ప్రభు అయిన దేవుణ్ణి ఈ లోకానికి వచ్చినట్లుగా చూస్తున్నాం. కాబట్టి మరి ఆమె చెప్పింది, ప్రభు అన్ని తరముల వారు ఇది మొదలుకొని ధన్యురాలు అంటారని మరి కన్యకైనటువంటి మరియ చక్కని సాక్ష్యం చెప్పినట్లుగా చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి అలాగే యేసు ప్రభు వారు ఆయన మరి భూ చనిపోయే ముందు ఆయన చెప్పాడు, నా యొక్క ఆయన భూస్థాపన నిమిత్తం ఒక స్త్రీ మరి అత్తరు బుడ్డిని మరి మూడు మూడు వందల మున్నూరు దేనారాల అత్తరు బుడ్డిని పగలగొట్టి, అనగా నలభై ఎనిమిది వేల ఖరీదుతో కూడినటువంటి అత్తరు బుడ్డిని పగలగొట్టి ఆయన తల మీద పోసి అభిషేకం చేసినప్పుడు వారందరూ కూడా తిట్టారు, ఎందుకు నువ్వు ఇంత అత్తర్ని బేదలకు ఇవ్వచ్చు కదా, ఈ విధంగా భూమి పాలు చేసావని తిట్టినప్పుడు అప్పుడు యేసు ప్రభు వారు చెప్పారు, ఈమె నా ఎడల మంచి కార్యం చేసింది, మరి ఈమె సర్వలో ఎవరైతే సర్వలోకంలో సువార్త ఎక్కడైతే ప్రకటించబడుతుందో అక్కడ కూడా ఈమె చేసిన ఘనకార్యం కూడా ప్రశంసించబడుతుంది. కాబట్టి ఈమె నా ఎడల మంచి కార్యం చేసింది, దేవుని కొరకు ఒక గొప్ప త్యాగం చేసినట్లుగా చూస్తున్నాం. ప్రభునందు ఇంకొక స్త్రీ ఉంది, మగ్దలేనే మరియా. మరి ఎవరు కూడా యేసు ప్రభు వారు చనిపోయి తిరిగి లేచినప్పుడు ఎవరు కూడా శిష్యులు ఎవరు కూడా సాహసించలేని ధైర్యం ఆమె సమాధి వద్దకు పరిగెత్తుకుని వెళ్ళి మొట్టమొదటిసారిగా యేసు ప్రభు వారిని చూసినట్లుగా చూస్తున్నాం. బైబిల్ గ్రంథంలో గొప్ప గొప్ప స్త్రీలు దేవుని కొరకు త్యాగం చేశారు. మరి మార్తా, యోహాను సువార్త పదకొండో అధ్యాయంలో మార్తా మరియ కూడా, మరి మరి అయితే ఆయన పాదాల దగ్గర కూర్చుని ఆయన చెప్పే మాటలు మరి ఆయన ఆలోచన అంతా ఎరిగినట్లు చూస్తున్నాం. మార్త అయితే ఆయనకు కావలసినటువంటి శరీరానికి కావలసినటువంటి ఆ యొక్క తృప్తిపరిచే ఆహారం ఇచ్చినట్లుగా చూస్తున్నాం. కాబట్టి ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మగ్దలేనే మరి అయితే ఆయన ఆ సజీవుడై తిరిగి వచ్చినప్పుడు మరి ఆయన మొ ఆయన మొదటి మొట్టగా చూసి మరి ఆయన్ను మరి మరియా అని మరి ఆయన సన్నిధిలో ఆయన వాగ్దానం పొందినట్లుగా చూస్తున్నాం. కాబట్టి అలాగే ప్రియమైన దేవుని సంగమా, మరి ఆయన వచ్చినప్పుడు ఆయనతో కూడా ఎత్తబడాలంటే మరి ఆ విధంగా దేవుని కొరకు మరి జీవించాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించునుగాక.